ఏమనాలో రొట్టె నాకు రాదు. ఇదిగో సిలేస్ రొట్టె ఫ్రెండ్స్. 5 గుడ్లు, సాల్టు కారం వేసి గుడ్లు కొట్టేసి బాగా డ్రై చేసేసి ఈ గుడ్డు మీద రాసి కాల్చేయటమే ఫ్రెండ్స్. నాకు రాదు పిల్ల, నువ్వు చెప్పు. కొట్టడం ఏంటో నాకు చెప్పడం రావద్దు మరి.
ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేము బాగున్నాం. ఈరోజు అమ్మేమో ఎగ్ బజ్జీ, ఎగ్ బ్రెడ్ బజ్జీ వేస్తుంది.
బ్రెడ్ బజ్జీ కూడా కాదు.
మరి అంటే ఆమ్లెట్, బ్రెడ్ ఆమ్లెటా? ఓకే ఫ్రెండ్స్, అగోండి బ్రెడ్ ఆమ్లెట్ అంట.
ఇలాగే వేసుకోవచ్చు ఫ్రెండ్స్. పాలు, పంచదార, గుడ్డు కొట్టేసుకుని అందులో ముంచుకుని కాల్చేసుకోవచ్చు.
అదిగోండి.
కాకపోతే ఒక 15 గుడ్లు అలాగ ఉండాలి ఫ్రెండ్స్.
5 గుడ్లతోటి ప్యాకెట్ మొత్తం కాలుస్తుంది ఫ్రెండ్స్.
మేము మరి పెద్దగా ఉన్నవాళ్ళం కాదు ఫ్రెండ్స్, మీరే ఎంకరేజ్ చేసి మాకు ఏమన్నా మామూలు పంపిస్తే ఇంకా అలాగే ఎక్కువ పెద్ద రొట్టె ఎక్కువ పాలతో కాల్చుకుంటాం.
అమ్మాయి. అది అగోండి ఫ్రెండ్స్, ముందుగా కొంచెం కారం ఉప్పు వేసి అది బాగా అంటే ముద్ద ముద్దల్లా కాకుండా బాగా పలచగా వచ్చేటట్టు బాగా చేసుకోవాలి ఫ్రెండ్స్.
నూనె వేయాలి ఫ్రెండ్స్.
అగోండి నూనె వేస్తుంది. ఇలా అయితే మనకి తక్కువ గుడ్లు అవుతాయి కదమ్మా, టేస్ట్ బాగుంటుంది, పైగా
టేస్ట్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. వేడి వేడిగా తినాలి.
ఎక్కువ బ్రెడ్ పీసులు కూడా కాల్చుకోవచ్చు ఇలా అయితే. బ్రెడ్ పెద్ద ప్యాకెట్కి 5 గుడ్లు వేసింది ఫ్రెండ్స్. అండి
లైట్ అవసరం లేదు కదరా.
అందులో.
ఏ పిల్ల పిచ్చ పిల్లది ఏదో ఒకటి తినాలి. ఆ పోకరంలో ఉంటే ఏది ఉండదు.
ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మన వీడియోస్ డైలీగా చూస్తున్నారా? డైలీగా చూడండి. ఇప్పటి నుండి డైలీగా వీడియోస్ పెడతాం ఫ్రెండ్స్. ఇదిగోండి, మరీ ఎక్కువ ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం గుడ్లు కూడా ఎక్కువ తెచ్చుకోవాలి కదమ్మా.
అందులో కొంచెం ఫ్రెండ్స్ కొంచెం పెనం మీద నూనె వేసి కొంచెం గుడ్లు ఒక 15 గుడ్లు అలా కొట్టుకొని కొన్ని పాలు వేసుకొని కొంచెం పంచదార వేసుకొని ఈ సిలేస్ని దాంట్లో ఇలా ముంచేసి ఇలా కాల్చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మరి మేము ఇంకా మీరు ఎంకరేజ్ చేసి వచ్చిన రాబడిని బట్టి మేము అందులోకి వెళ్తాం.
అంతే.
అమ్మ సండే స్పెషల్ కర్రీ వండుతుంది ఫ్రెండ్స్. సండే లేకపోతే
రేపే రేపే.
ఆగండి, రేపు వేరే స్పెషల్ కర్రీ వండుతుంది ఫ్రెండ్స్. అది వీడియో తీసి పెడతాను నేను.
చాలా బాగుంటుంది బాబు తింటే. రోజు సమోసాని చపాతీ ఇది వండుతాను, మీరు వస్తానంటే అమ్మేటాయి. వేడి వేడి కూర చపాతి సాయంత్రం చేసి ఒక కేజీ పిండి పీల్చుకున్నామంటే.
అది ఓకే ఫ్రెండ్స్, ఇలాగా ఈ విధంగా ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసుకుని తినొచ్చు ఫ్రెండ్స్. ఇదిగోండి, వీడియో అర్థమైంది కదా. ఒక బ్రెడ్ ప్యాకెట్, ఒక 5 గుడ్లు తెచ్చుకొని గుడ్లు పగలగొట్టుకొని కొంచెం ఉప్పు కారం వేసి దాన్ని పలచగా చేసేసుకోవాలి ఫ్రెండ్స్. మీ ఇష్టం, అందులోనే ఆనియన్స్ ఉంటే ఆనియన్స్ కూడా వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, అది మీ ఇష్టం. అలా వేసుకున్నా ఇలా ప్లెయిన్గా కాల్ చేసుకున్నా అది మీ ఇష్టం.
ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం కొద్దిగా, ఎక్కువ కాకుండా అలాగా.
ఆయిల్ కొంచెం కొంచెం అలాగా వేసుకొని తినేయడం. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పటి నుండి డైలీగా వీడియోస్ పెట్టడానికి ప్రయత్నిస్తాను ఫ్రెండ్స్. డైలీగా వస్తాయి మన ఛానల్లో వీడియోస్. చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Okay friends, bye bye.